ఇక జూబ్లీహిల్స్ పిఎస్ లో అయితే హరీష్ రావు విచారణ కొనసాగుతుంది ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి. ఇక ఇదే అంశంపై బీఆర్ఎస్ భవన్ లో సత్యవతి రాథోడ్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కాదు, ఒక ముఖ్యమంత్రి ఇలాంటి మరి ఇంత బహిరంగంగా ఇలాంటి పిలుపునియడాన్ని ఈ సభ్య సమాజం మరి గమనించాలి, తల వంచుకొని. అంటే ఆయన ఏ ఏ బుద్ధులైతే ఆయనకున్నాయో, ఆయన స్థాయి ఏందో ఆయన మాటల ద్వారా ప్రజలకు చెప్తా ఉన్నాడు. దీన్ని గమనించాలని నేను కోరుతూ, మాకు పూర్తి విశ్వాసం న్యాయస్థానం పట్ల కానీ చట్టం పట్ల ఉంది. తప్పకుండా మేము గౌరవిస్తాం, ఎన్నిసార్లు పిలిచినా పోతాం. కానీ ఇవాళ మమ్మల్ని ఇక్కడ పిలిచి మీరు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ రేపు క్షేత్రస్థాయిలో మీరు క్షేత్రంలో ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు మీరు ప్రజలు అడిగే ప్రశ్నలకు ప్రజలు మిమ్మల్ని దోషిగా నిలబట్టే రోజు మీ దగ్గర సమాధానం కూడా ఉండదు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నీకు అవకాశం ఇచ్చింది నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేస్తావని, పేదవాళ్ళకేదో మేలు జరుగుతుందని, నువ్వు మార్పు అంటే మాకు మాకు మేలు జరుగుతుందని పేదవాళ్ళు ఆశించిండ్రు. అన్ని హామీలను తుంగలో తొక్కినావు, అన్ని వాగ్దానాలు మర్చిపోయి ఇవాళ నీ ఇష్టం వచ్చినట్టు. మరి ఆ రోజు ఫార్ములా ఈ రేస్ ప్రపంచవ్యాప్తంగా ఇటువైపు చూస్తే నేను సొంత మరి ఏదో ఆడుకోవటానికి చెడ్డీలు వేసుకొని మరి ఆ గ్రౌండ్ బాగు చేయడానికే ఏడు నుంచి పది కోట్లు ఖర్చు పెట్టినావు. అంటే ఒక ఫుట్బాల్ ఆడటానికి మరి నీ సొంత ఖర్చు, నీ సొంతంగా నువ్వు నీ మనవడు ఆడటానికి పది కోట్లు ఆ గ్రౌండ్ రిపేర్కు ఖర్చు పెట్టిన రేవంత్ రెడ్డి దేశ వ్యాప్తంగా అందరినీ ఆకర్షించి ఈ రాష్ట్రాన్ని హైదరాబాద్ను ప్రపంచంలో నిలబెట్టడానికి మేము చేసే ప్రయత్నాన్ని తప్పుపెట్టిన రేవంత్ రెడ్డికి మరి ఆయన ఆడిన ఫుట్బాలు, ఆయన తీసుకొచ్చిన మనుషులకు ఆయన చేసిన ఖర్చు ఏందో ప్రజలు అడగాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మరి హిమాన్ష్ ఎక్కడో తలంబ్రాలు ఆ పల్లెం పట్టుకున్నాడని అనేక ఇబ్బందులకు గురి చేసి ఆయన మానసికంగా ఇబ్బంది పెట్టింది. ఇవాళ ఇవాళ సమ్మక్క సారలమ్మ తులాభారం కూడా ఆయన మనవాడు లేకుండా అడుగేయని రేవంత్ రెడ్డి ఇంకో పిల్లల గురించి ఎప్పుడు మాట్లాడిండు. నీ పాత రికార్డులన్నీ చూసుకో, నీ పాత రికార్డులన్నీ నువ్వు ఆ రోజు ఎన్టీఆర్ని ఏమన్నావు, సోనియా గాంధీని ఏమన్నావు, రాహుల్ గాంధీని ఏమన్నావు, ఇవాళ ఏదో చాలా బుద్ధిమంతుడిలాగా అవన్నీ మర్చిపోరు జనాలందరూ. నేను కళ్ళు దాగి పిల్లి పాలు తాగితే దేశం అంతా చూడనట్టు ఇవాళ నేను ఏదైనా గట్టిగా మాట్లాడితే ఎవరు అర్థం చేసుకోరని నువ్వు మాటలు అనుకుంటే అది నీ పిచ్చి భ్రమ తప్ప ఇంకోటి కాదు. నిన్ను చాలా జాగ్రత్తగా తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ సమాజం గమనిస్తుంది. రాబోయే రోజుల్లో దీనికి తగిన గుణపాఠం చెప్తారు, నీకు తగిన మూల్యం చెల్లిస్తారు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై kcr.